నమస్తే, welcome to INB news. ఖమ్మంలో కేంద్రంలో మళ్లీ బీజేపీని అధికారమని, మరోసారి మోదీ రావడం ఖాయమని తమిళనాడు, కర్ణాటక సహా ఇన్ఛార్జి పొంగులేటి సుధాకర్ రెడ్డి, ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోదరావు తెలిపారు. ఖమ్మం బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, తాము ఎంత మంచి చేయాలన్నా ప్రజల వరకు తీసుకుని వెళ్లాలి అంటే మీడియా సహారం కావాలన్నారు. నిన్నటి నుండి ప్రచారం ప్రారంభించామని, ఎక్కడికి వెళ్లినా ప్రజల నుండి మంచి ఆదరణ లభిస్తుందని, ఈ ఎన్నికల్లో బీజేపీకి సుమారు 420 పైగా సీట్లు గెలుపొందుతామని, అందులో ఖమ్మం సీటు కూడా ఉంటుందన్నారు. జిల్లాల్లో పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయి. ఎక్కడికి వెళ్లినా నరేంద్ర మోదీ నాయకత్వం పట్ల ఆకర్షితులై బీజేపీలో చేరుతున్నారని, రేపు ఎల్లుండి పెద్ద ఎత్తున చేరికలు ఉంటాయన్నారు. నరేంద్ర మోదీని మూడవసారి గెలిపించేందుకు వారి వంతు ప్రచారం చేసేందుకు ప్రజలు ముందుకు వస్తున్నారని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ, రంగా కిరణ్, దొంగల సత్యనారాయణ, దుదుకూరి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. నేను చాలాసార్లు మీడియా మిత్రులకు రిక్వెస్ట్ చేసింది, మేము ఎంత మంచి చేయాలనుకున్నా మా ఉద్దేశాన్ని అన్నిటికీ ప్రజల దగ్గర తీసుకెళ్లాలంటే మీడియా సహాయం కావాలి. నాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఏదైతే చెప్పదలుచుకున్నామో, చేయదలుచుకున్నామో అదంతా ప్రజలకి మీ ద్వారా చాలా చక్కగా వెళ్తుంది. ఈరోజు మా క్యాంపెయినింగ్ నిన్నటి నుంచి కూడా స్టార్ట్ అయింది. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు చాలా హృదయపూర్వకంగా దీవిస్తున్నారు. వారు చెప్తున్నారు, ఈసారి బీజేపీ ఎంపీకి వేస్తే మేము నరేంద్ర మోడీ గారికి వేసినట్టే. మేము మీరు నరేంద్ర మోడీ గారు 400 సీట్లు పైగా వస్తున్నాయి. ఆ 400లలో ఈసారి ఖమ్మం కూడా ఉంటుంది. ఇది మా కోసం మేము వేస్తున్న ఓటు, ఇది మోడీ గ్యారంటీ నమ్మి మేము వేస్తున్న ఓటు, ఇది ఖమ్మం జిల్లా అభివృద్ధి కోసం మా కోసం ఇది వేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళా అందరూ చిన్న పిల్లల కాడ నుంచి, వృద్ధుల కాడ నుంచి, మహిళల కాడ నుంచి, మాతృమూర్తుల కాడ నుంచి అందరూ వచ్చి హృదయపూర్వకంగా దీవిస్తున్నప్పుడు నాకు అనిపించింది, ఇది నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వారికి ఈ దీవెనలు, మాతృమూర్తి దీవెనలన్నీ వారికి వెళ్తున్నాయని అనిపిస్తుంది. చాలా పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయి. ఏ గ్రామానికి వెళ్ళినా అక్కడ ఉన్న కంప్లీట్ లోకల్ బాడీస్ అన్నీ మోస్ట్ ఆఫ్ it దీంట్లో జాయిన్ అవుతున్నారు. ఇంకా రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి కూడా చాలా పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయి. ఇదంతా నరేంద్ర మోడీ గారి నాయకత్వం చూసి నాలాగనే వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి కొత్తగా పార్టీ చేరిన వాళ్ళు, వేరే ఇతర పార్టీల నుంచి కూడా చేరిన వాళ్ళు చాలామంది ఉంటున్నారు. మేము కూడా వాళ్ళందరినీ welcome చేస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. ఇంకా ఎవరు వచ్చినా మేము ఓపెన్ ఆర్మ్స్ తోటి వారిని welcome చేస్తాం. అలాగనే చాలామంది నాలాగనే దీనికి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఇన్స్పైర్ అయ్యి వారి వంతు వారు సేవ చేయడానికి రెడీగా ఉన్నారు. ఈ వాలంటీర్స్ యూత్ కాడ నుంచి, పెద్దల కాడ నుంచి మా పార్ట్ ఆఫ్ సర్వీస్ కింద మేము కూడా క్యాంపెయిన్ చేస్తాం. మేము కూడా మా చుట్టూ అంతా తిరుగుతాం. మీరు అభ్యర్థి, మేము కూడా అభ్యర్థి అని మేము నమ్మి అట్లనే మాకు అనిపించి మేము క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. వారికి ప్రెస్ మీడియా ద్వారా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక ఫోన్ నెంబర్కి వారు కనుక చేసి మెసేజ్ పెడితే వాట్సాప్లో మేము వారి దగ్గరికి వెళ్ళి వారిని కూడా నరేంద్ర మోడీ గారి సైన్యంలో వాలంటరీగా వారు క్యాంపెయిన్ చేసి వారు అన్నప్పుడు మేము కూడా వారిని welcome చేస్తున్నాము. ఒక్కసారి మీడియా మిత్రులందరికీ ఒక్క నెంబర్ చెప్తా, ఈ నెంబర్కి వారు మెసేజెస్ పెడితే మేము వారికి రీచ్ అవుతాం. 9505439505. మళ్ళీ ఒక్కసారి చెప్తా, 9505439505 ఇది నా నెంబరు. దీనికి కనుక వారు ఆసక్తి కనబడిస్తే మేము వారిని నాలాగానే వారు పనిచేయదలుచుకుంటే they are most welcome. ఇప్పుడు పెద్దలు సుధాకర్ రెడ్డి గారు, వారు బిజీ షెడ్యూల్లో వారు నాకు తెలిసి one of the most travelled politician of India. అరగంటకు ఒకసారి, 3 గంటలకు ఒకసారి ఒక ఫోన్ చేస్తే అయితే తమిళనాడులో ఉంటున్నారు, లేకపోతే బెంగళూరులో ఉంటున్నారు, లేకపోతే ఢిల్లీలో ఉంటున్నారు, హైదరాబాద్లో ఉంటున్నారు. చాలా మనకి we are very proud sir that మీరు బీయింగ్ పార్ట్ ఆఫ్ ఖమ్మం మీరు ఇంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నారు. దేశంలోనే పాలిటిక్స్లోనే is a important leader now. వీరు పూర్తిగా తమిళనాడు, కర్ణాటక వారి మనసు పెట్టి దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. సార్, ఇంత బిజీ షెడ్యూల్లో మీరు వచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మీకు
Thank you. రేపు రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ సమగ్రాభివృద్ధి వరకు 1200 మంది అమరవీరుల త్యాగం వృధా పోకుండా నీళ్లు, నిధులు, నియామకాలు ఒక ఏకసూత్రంతో అమలుపరచాలంటే తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించండి. తప్పనిసరిగా ఖమ్మంతో పాటు 17 మంది అభ్యర్థులను కూడా గెలిపించి మీ ఆశీస్సులు కోరుతూ ఒక కార్యకర్తగా విజ్ఞప్తి చేస్తున్నా, ఇతర పార్టీలకి ఓటేసి అది వృధా పోకుండా ఒక అర్థవంతమైనటువంటి సమర్థవంతమైనటువంటి సుపరిపాలనకి మంచి కోటేయండి, న్యాయానికి ఓటేయండి, ధర్మానికి ఓటేయండి, సేవకు ఓటేయండి, అభివృద్ధికి ఓటేయండి, నరేంద్ర మోడీ గారికి ఓటేయండి, భారతీయ జనతా పార్టీకి ఓటేయండి, కమలం గుర్తుపైన ఓటేయండి అని చెప్పి మీ ఈ సందర్భంగా మీ ద్వారా ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తూ ఈ 4 మాటలు విన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.